నమస్కారం పద్మభూషణ్ ఉంది ఇంకా చేసే నేనేవైతే అభి కిషన్ రెడ్డి గారు చెప్పినట్టు ఏదైతే నేను చేస్తున్నాను సినిమాల ద్వారా కానీ లేకపోతే మంచి సందేశాత్మక చిత్రాలు అలాగే ఒక క్యాన్సర్ హాస్పిటల్ చైర్మన్ గా గత పదిహేను సంవత్సరాలకి ఈ సంవత్సరంతో పదిహేను సంవత్సరాలు పూర్తవుతుంది మార్చ్ నెలలో దాని తర్వాత ఒక హిందూపూర్ సభ్యుడిగా మూడోసారి గెలవడం నా సేవల్ని గుర్తించి మరి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నాకు పద్మభూషణ్ణి ఇవ్వడం అన్నది వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ముఖ్యంగా ఎంతోమంది ఉన్నారు అంటే నా వెనక బలగం బలం ఎంతోమంది ఇప్పుడు నా కాన్స్టిట్యువన్సీ విషయానికి వస్తే నా ఇక్కడ హిందుపు ప్రజానికానికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను అలాగే ఆ పుణ్య దంపతులు ఎన్టీ రామారావు గారు బసవనామ తారకం బిడ్డగా వాళ్ళ కడుపున జన్మించినందుకు ఆయన రూపాన్ని ఆయన ప్రతిరూపాన్ని నాలో చూసుకునే అవకాశం కలిగించినందుకు మరి దైవాంశ సంబుతుడు అలాగే విశ్వానికి విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన కారణ జన్ముడు నా కేవలం తండ్రే కాదు నా గురువు దైవం అంతా ఎన్టీ రామారావు గారు మరి ఆయన బిడ్డగా పుట్టడం అలాగే క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే ట్రస్ట్ మేము నడుపుతున్నాము అక్కడ మా డాక్టర్లు మా బోర్డు మెంబర్స్ అయితేనేమి అడ్మినిస్ట్రేషన్ సైడ్ అయితేనేమి లేకపోతే మా డాక్టర్లు నాన్ మెడికల్ మెడికలు పారామెడికలు అలాగే నర్సింగ్ స్టాఫ్ అంతా కూడా వాళ్ళందరినీ అలాగే చిత్రరంగ పరిశ్ర చలనచిత్ర పరిశ్రమ విషయానికి వస్తే నా నిర్మాతలు అలాగే నా దర్శకులు నా తోటి కళాకారులు సాంకేతిక నిపుణులు అందరూ ఇంకా స్ఫూర్తి అంటే మళ్ళీ వెన్ను తట్టి ఇంకా మంచి ఒక ఆక్సిజన్ మళ్ళీ ఇంపినట్టు మళ్ళీ ఇంకా మంచి ఇట్లాంటి కార్యక్రమాలు ఇట్లాంటి కార్యక్రమ కార్యక్రమాలు కొనసాగించమని ఇంకా బాగా మా ఉత్సాహ స్ఫూర్తినిచ్చి మళ్ళీ నన్ను ఉత్సాహపరిచినట్టుగా నేను భావిస్తూ నా చిన్న విన్నప్పం విజయన్ రెడ్డి గారు నాన్నగారికి భారతరత్న అది రాబా అది అంటే ఏదైనా దాని గురించి అందరు కోరిక కేవలం ఆయన అబ్బానులే కాదు మొత్తం ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎక్కడ తిరుగురున్నా అక్కడ వారందరి అందరి కోరిక అది ఇది కూడా త్వరలో నెరవేరాలని భగవంతుడిని కోరుకుంటున్నాను నేను నాకు ఎంతో స్ఫూర్తిదాయకమైన ఎంతోమంది ఉన్నారు మహానుభావులు మహానుభావులు కోకే చెందిన మా నాన్నగారు రామారావు కూడా సో వారందరినీ ప్రేరణతో ఇప్పుడు ఇచ్చిన ఈ యొక్క ప్రోత్సాహంతో ఈ యొక్క పద్మభూషణ్ అనేది బిరుదుగా కంటే కూడా అది నేను ఒక ఒక రెస్పాన్సిబిలిటీ బాధ్యత ఇంకా చేస్తున్నాం ఎటువంటి నిస్వార్థంగా ఏమి ఆశించకుండా కానీ దానికి ప్రతిఫలంగా ఇచ్చినందుకు నా అభిమానులు అయితే ఎవరైనా ఏమి నా నుంచి ఏమి ఆశించారు వాళ్ళు నేను చేసే పనులే వాళ్ళు ఆచించేది దానికి ఇది వెన్ను తట్టి ఇంకా ఇటువంటి మంచి పనులు ఇంకా ఈ చేస్తున్న పనులు కొనసాగించమని ఇంకా వేరే మంచి మంచి పనులు కూడా చేయడానికి ఎంతో ప్రోత్సాహదాయకంగా అని నేను తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు నన్ను అడిగితే ఫ్యాన్స్ అడిగినా ఒకటే వాళ్ళే నా గుంటే చెప్పుడు వాళ్ళే వాళ్ళకి ఏమి ఇచ్చినా వాడు రుణం తీర్చుకోలే అంటే ఎన్ని జన్మ జన్మల అనుబంధము ఏ పూర్వజన్మ సుకృతము ఏ రుణానుబంధము మరి మామూలుగా అయితే ఇంతమంది వేల లక్షల కోట్ల మంది అభిమానులు ఉండడం అంటే అది నా పూర్వజన్మ సుకృ వాళ్ళే నాకు బలం అలాగే వాళ్ళు కూడా నా నుంచి ఏం ఆశించరు వాడు కూడా నేను చేస్తున్న పనులకి ప్రతిస్పందనగా వాడు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు ఎన్నో సాంఘిక సంక్షేమ కార్యక్రమాలు వాళ్ళు చేపడుతున్నారు మా బాలయ మంచి అవార్డు ఎప్పుడు రావాల్సింది లేట్ వచ్చిందంటారు వాళ్ళు నేను ఇప్పుడే కరెక్ట్ అంటే నాకు సరే యాభై ఏళ్ళు దాటింది ఇది ఫిలిం ఇండస్ట్రీలో మరి ఈ తరుణంలో మూడోసారి ఎమ్మెల్యేగా నేను ఎన్నికైన తర్వాత హ్యాట్రిక్ అంటాం అలాగే నాలుగు సినిమాలు అదే నాలుగు సినిమాలు వరుసగా విజయం సాధించడం అంతే టైంకే నాకు వచ్చిందని నేను అనుకుంటున్నాను దీనివల్ల దాని గురించి ఏమి వాళ్ళ పాప ఆవేశం వాళ్ళ అభిమానం అదే వెలగట్టలేదు పాప వాళ్ళకుంటుంది ఎన్టీఆర్ ఆర్కి భారత రత్నాల విషయం ఇప్పుడు త్వరలో ప్రకటించే లిస్ట్లో ఉందని అంటారు మీరు రాష్ట్రప్రాయం వ్యక్తిని ఇస్తున్నారు వస్తారు వస్తుందండి ఆశిస్తున్నాను అంటే చెప్పారు కదా ఆయన గురించి ఏ సంస్కరణలకైనా ఒక ఆది ఆయన కాబట్టి ఇవ్వాది ఇస్తే వాళ్ళకి గౌరవం వాళ్ళు వాళ్ళని గౌరవించుకున్నట్టు అవుతుంది ఈ శుభసమ్మలో ఫ్యాన్స్కి ఏం కెలిపిస్తారు ఏం లేదు వాళ్ళు చేస్తున్న పనులు వాళ్ళు ఎలాగైతే మా మా సత్సోబంధం ఉందో ఒక కుటుంబం పెద్ద కుటుంబాన్ని ఇచ్చారు ఎన్టీఆర్ గారు నాకు వారసత్వంగా అది రాజకీయాలు కావచ్చు ఇప్పుడు ఇటు సినిమాలు కావచ్చు అప్పటి నుంచి చెప్పాక ఫ్యాన్స్ ఎక్కడ ఎటువంటి తొండకుండా బెండకుండా ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు నాకు తల్లి కడుపును పుట్టకపోయినా వేగు దించుకు పుట్టకపోయినా అన్నదమ్ములలాగా అందరం ఎవరికి ఎవరికి ఏ కష్టం ఉన్నా ఒకళ్ళు ఒకళ్ళు ఆదుకోవడం నేను ఆదుకోవడం నేను చూసి నన్ను చూసి వాళ్ళు స్ఫూర్తి పొందడం అది మాస్ట్రీ నుంచి చిరంజీవి గారు కావచ్చు లేకపోతే హీరో అందరావచ్చో అందరు మిమ్మల్ని విష్ చేస్తున్నారు మా బాలయ్యకు కరెక్ట్ సమయంలో కరెక్ట్ అందరికీ చేయారు అందరికీ నాకు గుర్తింపు ఎవరి వరల్డ్ వాళ్ళు వాళ్ళ రంగాల్లో అంటే నేనుది జేబా రంగాల్లో వెళ్తాను వాళ్ళు చేస్తున్నారు సో అందరికీ